నమస్తే, welcome to Politent media. Bhakthi Bhaskara చూస్తున్న వాళ్ళందరికీ ముందుగా నమస్తే అండి. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అధర్వవేద పండితులు ముళ్ళపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మాయామిని.
గురుగారు, మనం ఎక్కువగా వింటూ ఉంటాం రంభ, ఊర్వశి, మేనక వీళ్ళ పేర్లు తలుచుకోగానే వాళ్ళ ముందు వాళ్ళున్న అందం గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. అయితే వీళ్ళ వెనుకున్న కొన్ని సాధనలు కూడా ఉన్నాయని విన్నాము. అసలు వీళ్ళ వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి అంటారు వీళ్ళ ముగ్గురు వల్ల?
ఎలా అయితే మనకి లలిత అమ్మవారు, దుర్గా, లక్ష్మి, సరస్వతి సాధనలు ఉన్నాయో, ఈ apsarasa sadhana అనేటటువంటిది తంత్రశాస్త్రంలో ఉంది. యక్షిణీ సాధన తంత్రశాస్త్రంలో.
తంత్రశాస్త్రంలో ఉంది. ఆహా.
అలాగే మన వేదాలు కూడా మనకి చెప్పినాయి ఈ అప్సరసల గురించి, నక్షత్రాల గురించి, ఇవన్నీ కూడా ఇదిగో ఇందులో వర్ణించబడ్డాయి మొత్తం అన్నీ కూడా. ఈ తాళపత్ర గ్రంథాలు ఇప్పుడు పుస్తకాల రూపంలో వచ్చేసినాయి. మొత్తం ఏ మంత్రాలు కావాల్సి ఆ మంత్రాలన్నీ కూడా, యక్షగంధర్వ కిన్నర కింపురుష అవన్నీ కూడా. అంతేకాకుండా ఏ సమస్య కోసమైనా సరే వీళ్ళని ఆరాధించవచ్చు. సాధారణంగా ఈ అప్సరసలు అనగానే ఎవరిగో అనుకుంటాం మనము, డ్యాన్సులు గుర్తొస్తాయి, సినిమాలు అలా చూపిస్తారు, అవును అందంగా ఉంటారు అని.
వాళ్ళు చాలా అందంగా ఉంటారని,
ఆ దేవ దేవరాజు అయినటువంటి ఇంద్రుడి యొక్క సభల్లో నాట్యం చేస్తున్నట్టు చూపిస్తారు.
ఉంటారని.
అసలు క్షీరసాగర మదనం, పాలసముద్రం మదనం చేశాడు కదా విష్ణుమూర్తి. అప్పుడు రాక్షసులు దేవతలు వాసుకి అనే సర్పాన్ని పట్టుకొని ఇది మదించినప్పుడు లక్ష్మీదేవి పుట్టింది. లక్ష్మీదేవి కంటే ముందు మనకి కామధేనువు, కల్పవృక్షంతో పాటు రంభ పుట్టింది. అంటే రంభను మించినటువంటి అందగత్తె ప్రపంచంలో ఎవరు లేరు, అంత ఆవిడ అంత గొప్ప అందగత్తె. ఆ రంభను చూసి, ఆ రంభ ఎవరిని పెళ్లి చేసుకుంది? దేవకన్యలు కాబట్టి, దేవవేశ్యలు కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే, దేవరాజు పిలిచినప్పుడు వచ్చేసేయాలి, ఇంద్రుడు పిలిచినప్పుడు. కుబేరుని యొక్క కుమారుడైనటువంటి నలకుబేరుణ్ణి ప్రేమించింది ఈమె. ప్రేమించి అతనితో ఉంది ఆమె. వేశ్యలు రాజా దేవతా వేశ్యలు కాబట్టి సర్టెన్ కాలం వరకే కమిట్మెంట్తో ఉంటారు వాళ్ళు పెళ్ళి. సరే ఓకే, ఇంద్రుడు పిలిచినప్పుడు వెళ్ళిపోవాలి. ఆ ఉంటున్న సమయంలో రావణాసురుడు కుబేరుడి యొక్క సోదరుడు కదా, ఇతను ఏం చేస్తాడు, తన రంభని యొక్క అందానికి మోహవశుడైపోయి రంభను పాడు చేస్తాడు. పాడు చేసినప్పుడు నేను నీ కోడల్ని మామ, నన్ను అలా చేయకూడదు అని చెప్పినా సరే ఆమెని బలాత్కారం చేస్తాడు. అప్పుడు నలకుబేరుడు వచ్చి శపిస్తాడు రావణాసురుణ్ణి, నువ్వు కనుక ఇక నుంచి ఏ స్త్రీనైనా కనుక ముట్టుకున్నట్లయితే, బలాత్కారం చేసినట్లయితే నువ్వు మరణిస్తావు అని శపిస్తాడు. అందుకోసమే ఆ రావణాసురుడు సీతాదేవిని ఎత్తుకెళ్ళిపోయి ముట్టుకోలేదు. లేకపోతే వాడేం మంచోడేం కాదు. ఇప్పుడు ఈ సినిమాల్లో రావణాసురుడు మంచోళ్ళలాగా చూపిస్తారు. సో రంభ యొక్క శాపానికి, నలకుబేరుడి యొక్క శాపానికి భయపడి వాడు ముట్టుకోలేదు.
రావణాసురుడు.
ఇది రంభ స్టోరీ. ఇక ఒకసారి ఏమవుతుంది, న నరనారాయణులు అంటే కృష్ణార్జునులు పూర్వజన్మలో బదరికావనంలో తపస్సు చేస్తున్నారు వాళ్ళిద్దరు. తపస్సు చేస్తుంటే ఎవరు తపస్సు చేసినా, ఈవెన్ నువ్వు నేను తపస్సు మొదలుపెట్టినా కూడా కంగారు పడిపోయేది ఒక వ్యక్తి ఉంటాడు.
ఎవరా వ్యక్తి చెప్పు చూద్దాం. మనం ఎవరు ప్రపంచంలో ఎవరు తపస్సు మొదలుపెట్టినా ఏదో మనమేదో మన బాధలతో కొద్దీ మనం తపస్సు చేస్తుంటే ఒక ఆయన కంగారు పడిపోతాడు. ఆయన పేరే ఇంద్రుడు.
ఓహో!
ఆయన సింహాసనం కోసం తపస్సు చేసేస్తున్నామేమో అని భయపడిపోయి ఈ పుల్లలు పెడతాడు అనమాట. రంభా భరోసా మేనకలను పంపుతూ ఉంటాడు ఋషులు ఎవరు తపస్సులు చేసినా. అలా ఈ నరనారాయణుల శక్తి తెలియకుండా వాళ్ళు దే వాళ్ళ దేవతామూర్తులు, శ్రీమన్నారాయణమూర్తి అంశ శ్రీకృష్ణుడు అంటే నారాయణుడు, నారాయణ మహర్షి తెలియక రంభని పంపిస్తాడు, నాట్యం చేయిస్తాడు. వాళ్ళు చేసి ఎంత చేసినా సరే వీళ్ళు సాక్షాత్తు నరనారాయణులు, వీళ్ళెందుకు చలిస్తారు? అప్పుడు నారాయణుడు ఈమెకు బుద్ధి చెప్పాలని చెప్పి ఆమె కంటే అందమైనటువంటి స్త్రీని తన తొడ నుంచి పుట్టిస్తాడు నారాయణ మహర్షి. నారా ఊరు ఊ అంటాం తొడని, ఊరుము నుంచి పుట్టింది కాబట్టి ఊర్వశి అంటాం.
ఓహో!
ఈమె నాట్యం చేసేసరికి ఈమె అందం ముందు రంభ బిత్తరపోయింది, ఈమెతో నాట్యం చేయలేకపోయింది. అక్కడి నుంచి ఈ ఊర్వశి మనకి బ్రహ్మాండమైనటువంటి సాధన చేస్తుంది. సాధన చేసి ఆ ఊర్వశి ఏం చేస్తుంది, దేవలోకంలో ఉన్నప్పుడు ఆ దేవలోకంలో అర్జునుల వారు వనవాసం చేస్తున్నప్పుడు వ్యాసుల వారు చెబితే వాళ్ళ మనవడే కాబట్టి అర్జునుడు దేవలోకానికి వెళ్ళమంటే ఆ దేవలోకానికి వెళ్ళినప్పుడు అర్జునుని యొక్క నిజాయితీ, ఆయన పరాక్రమము ఇవన్నీ చూసి ఊర్వశి మోహిస్తుంది. మోహిస్తే అర్జునుడు చాలా క్యారెక్టర్ ఉన్న మనిషి అనమాట. అందుకని ఆయన ఏమంటాడు, నువ్వు మా వంశానికి పూర్వజురాలివమ్మా, మా వంశంలో మా ఆ వంశం నుంచే మేము పుట్టాము కాబట్టి నువ్వు తల్లివి అవుతావంటే దేవవేశ్యలు ఎవరికి తల్లులు కారు మూర్ఖుడా అని చెప్పేసి ఒక గొప్ప డైలాగ్ చెప్పుద్ది. ఋషులందరూ తపస్సులు త్యాగం చేస్తారు మా కోసం, నా కోసం ఊర్వశి నేను వెళితే, నేను వెళ్ళి డ్యాన్స్ చేస్తే వాళ్ళు మోహింపజేస్తే వాళ్ళ తపస్సును వదిలేస్తారు. అలాంటిది నువ్వు నన్ను వదిలేస్తావేంట్రా, నేను నిన్ను కోరుకోవడానికి వస్తే, స్టూపిడ్ ఫెలో అని చెప్పుద్ది ఊర్వశి. అప్పుడు అర్జునుడు ఎంతసేపటికి కూడా కన్విన్స్ కాకపోతే అప్పుడు శపించేస్తుంది, నువ్వు నపుంసకుడైపోగాక జీవిత పర్యంతం అంటాడు అని చేసేసరికి బృహన్నల అప్పుడు ఇంద్రుడు వచ్చి అర్జునుడికి ఆ యొక్క శాపాన్ని అమెండ్ చేస్తాడు. అమెండ్ చేసి ఇలా కాదు, నీకు జీవితంలో ఒక సంవత్సర కాలం పాటు ఇది మారుస్తున్నాను. తర్వాత ఈ అది అజ్ఞాతవాసంలో చేస్తున్నప్పుడు ద్రుపద మహారాజు యొక్క సంస్థానంలో బృహన్నలగా అర్జునుల వారు అక్కడ నాట్యం నేర్పిస్తారు వాళ్ళకి, ఆ ద్రుపద మహారాజు యొక్క వాళ్ళ కూతురుకు అనమాట. ఈ విధంగా బృహన్నల ఊర్వశి యొక్క అవతారం ఇది. ఇక మూడవది మేనక. ఈ మేనక ఏం చేస్తుందంటే ఈమె బ్రహ్మ యొక్క మనస్సు నుంచి పుట్టించింది, పుట్టబడింది.
అందువలన ఈమె కూడా సౌందర్యంలో చాలా గొప్పది.
హ్మ్.
ఆమె విశ్వామిత్రుడు అనేటటువంటి రాజు గురించి మనకు తెలుసు. అతని పేరు కౌశికుడు.
అవును.
అతను వశిష్ఠుడు తపస్సు చేస్తుంటే వశిష్ఠాశ్రమానికి ఈయన భూమండలం జయించి అలా వెళ్తాడు. ఆ రూట్లో వెళ్తూ ఏం చేస్తాడు, లక్షల మంది సైన్య సైనికులు ఉన్నారు. వీళ్ళందరూ మంచినీళ్ళు తాగుదామని చెప్పేసి రాజుగారు కౌశికుడు వశిష్ఠ మహర్షి ఆశ్రమంలోకి వెళ్తే నీళ్ళిచ్చి ఆయన ఏమంటాడు, రాజా నువ్వు భోంచేసెళ్ళు, అతిథి దేవో భవ అన్నారు. అంటే నువ్వు ఇవ్వలేవు, నాకు ఇంత లక్షల మంది సైన్యంతో ఉన్నాను అంటే, లేదు నేను ఇవ్వగలను అని చెప్పి కామధేనువు నుంచి ఆయన వశిష్ఠ మహర్షి ఏం చేస్తాడు, వచ్చిన లక్షలాది మందికి భోజనం పెట్టేస్తాడు రకరకాల పిండి వంటలతో.
హ్మ్.
పెట్టేసరికి ఇదంతా ఎలా సాధ్యమైంది అని కౌశికుడు తెలుసుకొని ఈ యొక్క కామధేనువు దీని వల్ల అని చెప్పేసి ఇది నాకు ఇచ్చే రాజు దగ్గర ఉంటే మంచిది నీకంటే అని చెప్తే, అది కూడా క్షీరసాగర మదనం, పాలసముద్రం మదనం చేస్తే నుంచే పుట్టినటువంటిది వశిష్ఠ మహర్షి దగ్గరే ఉంటుంది. వశిష్ఠ మహర్షి బ్రహ్మర్షి కాబట్టి ఇతను ఇవ్వనంటే బలవంతాన్ని దాన్ని లాక్కెళ్ళిపోవాలని ట్రై చేస్తాడు కౌశికుడు.
హ్మ్.
కామధేనువు వేలాది లక్షలాది మంది పాలు ఇవ్వడమే కాకుండా సైనికులను పుట్టిస్తుంది. పుట్టించి కౌశికుడి యొక్క సైన్యాన్ని ఓడిస్తుంది. ఓడించేసరికి ఈ అప్పుడు తెలుసుకుంటాడు ఏమని, నేను ఇంతవరకు ప్రపంచాన్ని జయించాను నేననే భుజ భుజబలంతో గర్వంతో ఉన్నాను నేను, క్షాత్రధర్మము బ్రాహ్మణ ధర్మం ముందు ఓడిపోయింది, ధిక్ క్షాత్రధర్మం ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షాత్రం అంటాడు అనమాట. అప్పటి నుంచి మారిపోతాడు. ఇక మారిపోయి నేనేమైనా సరే బ్రహ్మర్షి విశ్వామిత్రుడిలాగా, బ్రహ్మర్షి వశిష్ఠుడిలాగా నేను కూడా బ్రహ్మర్షి అయిపోవాలని వెంటనే రాజ్యం, భార్య, పిల్లల్ని అందరినీ వదిలిపడేశాడు. వదిలిపడేసి తపస్సు మొదలుపెట్టాడు. ఇంద్రుడికి చెమటలు పడతా ఉంటాయి. కంగారు పడిపోయి మేనకను పంపిస్తాడు. మేనకను ఏం కేర్ చేయడు ఈయన. తపస్సు చేసుకుంటుంటే మేనక దగ్గర ముందు అంతకంటే ముందు రంభా ఊర్వశిని కూడా పంపిస్తాడు కౌశికుడికి.
హ్మ్.
వాళ్ళిద్దరిని వాళ్ళిద్దరూ ఈయన చలింప చేయలేకపోతారు. మేనక కూడా ఓడిపోతుంది. కానీ పట్టు వదలకుండా మేనక ఏం చేస్తుందంటే ఆయనకి సపర్యలు చేస్తూ ఆయన పూజకి పూలు తేవడము ఇలా అన్ని సేవలు చేస్తుంటే అప్పుడు లవ్లో పడతాడు విశ్వామిత్రుడు. పడి అప్పుడు ఈమెతో ఉంటాడు, మేనకతో పెళ్లి చేసుకుంటాడు. అప్పుడు శకుంతల పుడుతుంది. ఆ శకుంతల దుష్యంతుల గురించి మనకు తెలిసిందే. వాళ్ళిద్దరికీ పుట్టిందే భరతుడు. ఆ భరతుడి వంశమే మనము, వాళ్ళ సంతానమే మనం.
హ్మ్.
కాబట్టి మా ఈ యొక్క కాలములో ఈ మేనకాదేవికి మేనకాదేవి ఏం చేస్తుందంటే, మేనకాదేవి ఈ విశ్వామిత్రుడికి టెక్నిక్స్ నేర్పిస్తుంది. Behind every successful man there is a woman అన్నారు. ఎవరైనా సరే ఒక గొప్ప వ్యక్తి గొప్పగా సక్సెస్ అయ్యాడంటే వాళ్ళ వెనక ఒక స్త్రీమూర్తి ఉంటుంది.
ఉంటుంది.
అందువల్ల ఇది రుజువైనటువంటి శాస్త్రం ఇది.
హ్మ్.
కాబట్టి విశ్వామిత్రుడు సక్సెస్ఫుల్ అయ్యాడు గాయత్రి సాధనలో. గాయత్రి మాత వరంతో చాలా గొప్పవాడైపోయాడు, రాజర్షి అయిపోయాడు, బ్రహ్మర్షి అయిపోయాడు. అంటే దానికి కారణం వెనుక మన మేనకమ్మ, మేనకా తల్లి చేసింది.
హ్మ్.
అంటే ఆయనకి టెక్నిక్స్ నేర్పింది గురువులాగుండి ఇలా చెయ్యి ఇలా చెయ్యి అని. అందువల్లనే ఇతను ఏం చేస్తాడంటే రాజర్షి అయిపోయిన తర్వాత బ్రహ్మదేవుడు వచ్చి నాయనా నువ్వు రాజర్షి అయిపోయావు అంటాడు. రాజర్షి అయిపోతే కుదరదు సార్, నేను బ్రహ్మర్షి అయిపోవాలని ఇంకా తపస్సు మొదలు పెడతాడు.
హ్మ్.
బ్రహ్మదేవుడు ఎన్ని సంవత్సరాలు చేసినా బ్రహ్మదేవుడు వచ్చి నువ్వు అవ్వలేదు, నువ్వు బ్రహ్మర్షి అవ్వలేదు అంటాడు. ఎందువలన అంటాడంటే ఈయన ఎంతసేపు విశ్వామిత్రుడి మీద కక్షతో చేస్తున్నాడు తపస్సు, అది వదిలేస్తేనే బ్రహ్మర్షి అవుతాడు.
అదే.
కొన్నాళ్ళకి ఏమవుతుంది, వశిష్ఠుడి మీద ఉన్నటువంటి కోపము, ఈర్ష్య, అసూయ వదిలేస్తే అప్పుడు బ్రహ్మర్షి దగ్గరికి, వశిష్ఠుడి దగ్గరికి వెళితే అప్పుడు అన్నీ వదిలేసావు కదా నాయన, నువ్వు ఇప్పుడు బ్రహ్మర్షి అయ్యావు అంటాడు. ఆ విధంగా మేనకాదేవి ఏం చేసింది, తన్ని గొప్ప సాధకుని చేసింది. ఆ విధంగా నువ్వు అడిగినటువంటి రంభ, ఊర్వశి, మేనక ముగ్గురు కూడా మనకి కేవలం ఏదో డబ్బులు ఇవ్వడం, లేకపోతే బంగారం తెచ్చిపెట్టడం, లంకె బిందెలు దొరికిపించడం, ఇలాంటి చిన్న చిన్నయే కాదు. మన అప్పులు తీర్చడం, లేకపోతే పెళ్ళిళ్ళు చేయడం, ఇలాంటి ఈ సమస్యలే కదా మానవులకు ఉండేవి.
హ్మ్. ఇవన్నీ కూడా ఉంటాయి. నా
ఇవన్నీ కాకుండా పరమోత్కృష్టమైనటువంటి మోక్షాన్ని ఇప్పించగలవు. అలాగే ఈ పరమోత్కృష్టమైనటువంటి కైవల్యాన్నే కాకుండా బ్రహ్మర్షి పదవిని కూడా ఇప్పించగలదు.
హ్మ్.
ఎంతకంటే తిలోత్తమ అని ఇంకొక నాలుగో లాస్ట్ అప్సరస ఉంది. ఆమె సృష్టిలో ఉన్నటువంటి ఫైనెస్ట్ పార్టికల్స్ అన్నిటిని, అన్నిటిలోకెల్లా శ్రేష్టమైన పదార్థాన్ని చిన్న చిన్న తీసుకొని బ్రహ్మదేవుడు సృష్టిస్తే వచ్చినటువంటి ఆమె పేరు తిలోత్తమ.
హ్మ్.
ఈ యక్ష సాధన, ఈ గంధర్వ సాధనలు చేసేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళు మనకు పలుకుతారు. ఇవన్నీ పురాణాలేమో కథనాలేమో అని అనుకోకూడదు. నేను తిలోత్తమ సాధన చేసేటప్పుడు మా స్టూడెంట్స్ ఏజప్పటి నుంచి మేము రంభ సాధన, ఉర్వశి ఇవన్నీ మా గురువులు నేర్పించి సాధన చేయించారు. మాకు రాజమండ్రిలో రామలింగ సిద్ధాంత గారిని ఉంటారు, రాష్ట్రపతి జ్ఞాని జైల్ సింగ్ ఆయన దగ్గరికి వచ్చేవాడు.
హ్మ్.
కత్తిని ప్రజెంట్ చేసి ఆయనకి చక్కగా ఆ నన్నయ్య విగ్రహాన్నే మేము రాజమండ్రిలో ప్రతిష్ఠ చేసాం. తాంత్రికుల్లో ఆయన్ని మించిన వాళ్ళు లేరు. అలాగే ఇంకో గురువు గారు మాకు చంద్రస్వామి, చందన రమేష్ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. చందన బ్రదర్స్ బట్టల షాప్ తెలుసు కదా, ఆయన భవానీ ఐలాండ్ అని విజయవాడ టెంపుల్లో దగ్గర కృష్ణానది మధ్యలో ఆయన చంద్రస్వామిని ఆహ్వానించి మాకు ఉపదేశాలు అవన్నీ చేసేవారు.
హ్మ్.
భవానీ ఐలాండ్కి వచ్చేవాడు చంద్రస్వామి. చంద్రస్వామి అంటే చిన్నోడు కాదు, ప్రైమ్ మినిస్టర్స్నే ఇన్ఫ్లుయెన్స్ చేసేవాడు. ప్రైమ్ మినిస్టర్ అపాయింట్మెంట్, ట్రాన్స్ఫర్స్ అలాంటి హై లెవెల్ రాజగురువు అనమాట. సో ఇలా వీళ్ళంతా చేసింది నేను అబ్జర్వ్ చేశాను. ఎవరిష్టం వచ్చిన సాధన వాళ్ళు చేసుకోవచ్చు.
హ్మ్.
అప్పుడు నేను ఈ సాధన చేస్తున్నప్పుడు నిజంగానే నేను సన్ అయిపోయింది ఏంటంటే, ఇప్పుడు కూడా ఉంది ఆ తిలోత్తమ అనే అమ్మాయి ఒకరోజు నాకు ఫోన్ చేసి సార్ అని ఫోన్ చేసింది. ఎవరమ్మా అంటే నా పేరు తిలోత్తమ అంది. నిజంగానే ఆ అమ్మాయి పేరు తిలోత్తమ.
హ్మ్.
అయితే నాకు తిలోత్తమ సాధన చేయాలా అంటే ఎందుకమ్మా అంటే నాకు తిలోత్తమ అందం కావాలా, నా వయసు పెద్ద వయసు అయినా సరే నాకు తిలోత్తమ అందం, తిలోత్తమ వయసు వచ్చేయాలా, తిలోత్తమలాగా అప్సరస ఆ సౌందర్యం వచ్చేయాలా అని చెప్పింటే, అంటే తన యొక్క ఎగ్జిస్టెన్స్ గురించి, తన యొక్క ప్రజెన్స్ గురించి మనకు అలా తెలియజేస్తుంది అనమాట.
హ్మ్.
ఇప్పుడు మనం ఈ అప్సరస సాధనలు చేస్తే లాభాలు ఏమిటో చూద్దాం.
అప్సరసలకు ఉన్నటువంటి అందమంతా కూడా ఈ ఆడవాళ్ళకు వచ్చేస్తుంది. మగాళ్ళు చేస్తే మగాళ్ళు కూడా యంగ్గా ఉంటారు. మహేష్ బాబు, నాగార్జున వాళ్ళ ఏజ్ వచ్చినా కనబడరు. అలాగే ఆడవాళ్ళు మొహంలో వర్చస్సు, ఓజస్సు, తేజస్సు వచ్చి ఎంత ఏజ్ వచ్చినా సరే సన్నగా, చిన్నగా కనబడతారు.
ఉంటారు.
ఏ జిమ్ములకి వెళ్ళక్కర్లేదు, ఏ జుంబో మీటింగ్లకి అటెండ్ అవసరం లేదు. సో ఆ విధంగా ఈ అప్సరస సాధన కేవలము సౌందర్యమే కాకుండా అన్పెరిషబుల్, మళ్ళీ నాశనం అవ్వదు, ఇది పోదు, ఇంపెరిషబుల్, కొంతకాలానికి ఉండిపోయేది కాదు, ఇంపెరిషబుల్ అండ్ నాశనం అయ్యేది కాదు. ఎప్పుడు యంగ్, ఎవర్ యంగ్గా ఉండి.
ఉంటుంది.
అట్లాగే నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వీళ్ళకి ఆ అమ్మవారికి ఉండేటటువంటి అప్సరసలకు ఉండేటటువంటి ఆ యొక్క ఎనర్జీస్ కూడా వచ్చేస్తాయి, ఆ శక్తులు కూడా వచ్చేస్తాయి. అందువలన ఈ అప్సరస సాధన గురించి ఎవ్వరికీ డౌట్లు అవసరం లేదు. వాళ్ళకి ఏ మంత్రం కావాల్స్తే ఆ మంత్రం మనం వాళ్ళకి మనం ఉపదేశించవచ్చు తప్పకుండా. ఫస్ట్ రూట్లోకి వెళ్ళని వాళ్ళందరినీ కూడా ఏమన్నా సరే మనం కామెంట్స్ రూపంలో వీళ్ళు మనకి అడిగితే మనం దానికి రెస్పాన్స్ ఇద్దాం.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.